महाराज को जय। जय श्री सद्गुरु भक्त मंडली की। गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वर, गुरु साक्षात परब्रह्मं तस्मै श्री गुरवे नमः। सगुण निर्गुणातीतं पूर्णबोधोपदेशकं श्री परमानंद गुरु शिष्यं कारुण्यामृत सागरं श्री अमृतानंद नागेंद्रार्य सद्గురుం మద్గురుం భజామ్యహం. మరి ఈరోజు కార్తీక పౌర్ణమి, అంటే మనము చతుర్దశి జరుపుకుంటున్నాం కాబట్టి కార్తీక చతుర్దశి మళ్ళీ 4వ తారీఖు ఇంగ్లీష్ నెలలో 11వ నెల. ఈరోజు చాలా 12 నెలల లోపల పవిత్రమైనటువంటి నెల, లౌకికులకు కానీ మనకు కానీ అందరికీ కానీ. ఎందుకంటే కార్తీకము అంటేనే శివపార్వతులు, శివపార్వతులు అనగానే గురువు, శివుడు అనగా గురువు. వాళ్ళ ఇద్దరి కథనే ఈ యొక్క కార్తీక మాసం గురించి ప్రత్యేకమైన పండుగ అన్నమాట. కాబట్టి మరి అటువంటిది మరి ఆయన పేరుకు కూడా ఈశ్వరయ్య అని వాళ్ళ తల్లిదండ్రులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఆయనకు పేరు పెట్టిండ్రు. మరి బ్రహ్మ విద్య ఉపదేశించిన గురువుగారు కూడా మరి అదే పౌర్ణమిని ఆయనకు పూజ జరుపుకోవడానికి ఆజ్ఞాపించడము. మళ్ళీ ఇందుట్లో కూడా ఇంకొకటి విశేషమైన, ఎందుకంటే మేము కూడా ఉపదేశము జన్మ బ్రహ్మ విద్యలో జన్మ వచ్చింది ఇక్కడనే, మాకు కూడా ఈ స్థలం లోపలనే మేము ఉపదేశమైనాం కాబట్టి అన్నిటికీ సరిపోయింది. మరి అందువలన అటువంటి మహానుభావుడైన మా గురుదేవులకు ప్రప్రథమంగా నమస్కారం చేసుకుంటూ, మరి అట్లాగే శ్రీ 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 పరమానంద స్వామి శంకరనారాయణ స్వామి యొక్క ప్రియ శిష్యులైనటువంటి మరి మా గురు సమానుల కంటే ఇంకా ఎక్కువ భావన చేసుకుంటాం మేము. అటువంటి మహనీయుడు శ్రీ నిర్మలానంద మాపుస్వామి వారు తాడిపత్రి వాస్తవ్యులు, వారు అధ్యక్ష స్థానంలో ఉన్నారు. వారి యొక్క పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ, మరి అట్లాగే పరమానంద స్వామి యొక్క ప్రియ శిష్యులైనటువంటి మరి సమరసానంద వెంకటాచార్యులు ఉపాధ్యక్షుల స్థానంలో ఉన్నారు. వాళ్ళు సందుబట్ల వాస్తవ్యులు. మరి వారిని కూడా మా నాయనగారు మాకు చాలా సన్నిహితంగా ఉండేటట్లు మరి ఆయన శారీరకంగా ఉన్నప్పుడే చెప్పినారు. మరి వారిని కూడా మేము అదే భావనతోటి చూస్తున్నాం. మరి అట్లాగే మరి మా గురుమాత కూడా ఇప్పటిదాకా మా అమ్మని చాలా మంది ఆశ్రమము మెయింటెనెన్స్ చేస్తున్నది అని అంటారు, కానీ ఆడ మమ్మల్ని తిట్టి తిట్టి చంపుతున్నది. అమ్మకు కూడా నమస్కారం చేస్తున్నా, ఎందుకంటే మా అమ్మ లేకపోతే మా ఆశ్రమం లేదు కాబట్టి అమ్మ అట్లా వారికి కూడా నమస్కారం చేసుకుంటూ, మరి అట్లాగే మా సహోదరులైనటువంటి అమృతానంద స్వామి వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి విమలానంద వీరన్న జడ్చర్ల వాస్తవ్యులు, వారికి కూడా నా యొక్క ద్వాదశి నమస్కారాలు. అట్లాగే మరి సదాసద్రైత తిరుపతయ్య నాగనూలు వాస్తవ్యులు, వారికి కూడా నమస్కారం చేసుకుంటూ, మరి మా ముందు ఇంకా ఉన్నటువంటి పెద్దలు, మరి చిట్టాల గ్రామ వాస్తవ్యులు పెద్దలైనటువంటి అచల పరిపూర్ణులు సవరయ్య గారికి కూడా, వారికి కూడా వందనాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు చాలాసార్లు వచ్చిండ్రు ఆయన కూడా ఇక్కడ కార్యక్రమాలకు. మరి ఇట్లా మీ అందరికీ కూడా, ఎందుకంటే మీ అందరికంటే ముఖ్యమైనటువంటి వినేవారు అనమాట. ఇప్పుడు ఎందుకంటే మనము వింటేనే వాళ్ళకు చెప్పడానికి అవకాశం కలుగుతుంది కాబట్టి, మరి ముఖ్యంగా మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు కూడా ఇట్లా ఇలాగే వినేటందుకు ఆ గురుదేవులు ఎల్లప్పుడూ మీ మనసును నిశ్చలంగా ఉండి వినేటట్లు ఆయన కృప దయచేయాలని కోరుకుంటూ, మరి నాకు ఇచ్చిన అవకాశము మొట్టమొదటిగా ఇప్పటిదాకా ఏం చెప్తున్నారంటే పెద్దలు ఎరుక గురించి, పరిపూర్ణం గురించి, గుణాలు మరి అన్నీ చెప్పుకుంటూ వచ్చిండ్రు. అయితే ఈడ ఇద్దరికి ఉండవలే అంటాడు. ఎందుకంటే గురువులు కూడా అలాంటి వాళ్ళే ఉండాలి, శిష్యులు కూడా అలాంటి వాళ్ళే ఉండాలి. ఎందుకంటే చిన్న ఒక కథలో ఏమంటుందంటే, వివేకానందుడు చాలా మందిని పరీక్ష చేసి గురువుగా పొందిందనమాట. లాస్ట్కు రామకృష్ణ పరమహంస అనేది వారిని గురువుగా పొందిండు. ఎంతో మందిని ఆయన టెస్ట్ చేసిండు అనమాట. ఎందుకంటే ఎట్లా ఉండాలి శిష్యుడు అంటే, జ్ఞానపుత్రుడు పుట్టాలనే, జ్ఞానపుత్రుడు అక్కడ పుడతాడు, ఎక్కడ పుడతాడు అని చెప్పి ఇప్పటిదాకా మరి అధ్యక్షుల వారు చెప్పిరి. జ్ఞానపుత్రుడు పుడితే ఎట్లా ఉండాలంటే సిద్ధయ్యలాగా ఉండాలి. సిద్ధయ్యలాగా ఎట్లా ఉండాలంటే కడప నవాబుకు జ్ఞానోదయం కలిగించింది బ్రహ్మం గారు కాదు, సిద్ధయ్యనే. ఎందుకంటే ఆయన పోయి నమస్కారం చేయకుంటే నవాబు ఆయనని ఇబ్బంది పెడితే ఏమన్నాడు, నేను ఒకవేళ మీకు నమస్కరించుకుంటే నా గురువు తప్ప నేను ఎవరికి నమస్కరించుకోను, ఒకవేళ నేను నమస్కరించుకుంటే మీ తల పగిలి 16 ముక్కలవుతుంది అని చెప్తాడు. అది నమ్మలేక ఆయన పరీక్ష పెడతాడు. అందుగురించే నీ తలకాయ పోతే మరి నీవు దాన్ని గ్రహించడానికి లేకుంటావు కాబట్టి ఉదాహరణకు ఒక రాయిని పెట్టి ఆ రాయికి ఆయన నమస్కారం చేస్తే అది ఒక 16 ముక్కలు అయిపోతుంది. ఇట్లా ఇప్పుడు వీళ్ళు మనల్ని ఎందుకు తయారు చేస్తున్నారు సిద్ధయ్యలని అంటే, కడప నవాబు లాంటి ఈ ఎరుక ప్రపంచంలో చాలా మంది ఉన్నారు మనల్ని పరీక్ష చేసేటోళ్ళు. మరి వాళ్ళందరికీ మనం నమస్కారం పెట్టాలనా, పెట్టకూడదా? అందు గురించి ఎట్లా ఉండాలంటే, ఇంతకుముందు కొంతమంది చెప్తారు, వాళ్ళ ముఖ కవళికలు చూస్తేనే నమస్కారం పెట్టాలనిపిస్తుంది. అలాంటి యొక్క సౌందర్యము శిష్యులకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు పురుషుడు మోహిస్తున్నాడు అంటే ప్రకృతి ఎంత అందంగా ఉండాలి. ప్రకృతి అందంగా ఉంటేనే కదా పురుషుడు దాని మీద మోహం చెందుతున్నాడు. ఇప్పుడు మనము మన దగ్గర కూడా వినేటి లక్షణాలు ఉంటేనే కదా వాళ్ళు చెప్పడానికి. వినేటి లక్షణాలు లేనప్పుడు ఎవరికి చెప్పాలి? అందు గురించే ప్రతి ఒక్కరు సిద్ధయ్యలే ఈడ. ఎందుకంటే ఏమన్నాడు? నేనే నీవు, నీవే నేను అన్నాడు. గురువు ఆ రోజు ఏమన్నాడు? శిష్యుడు కూడా అడిగిండు, ఎందుకు వచ్చినావు, నీకు ఈ సంకల్పం ఎందుకు కలిగింది అంటే, అసలు ఒకసారి ఉన్నట్లు తోస్తుంది, ఒకసారి లేనట్లు తోస్తుంది. వాస్తవంగా నేను ఉన్నానా లేదా అంటే, నేను గురువుని ఏమనుకున్నాం మనం ఇప్పటిదాకా? అశరీరుడు అనుకున్నాం. మరి అశరీరుడిని సంప్రదించినప్పుడు నీవు ఉన్నవానివే లేనివానివే? ఆయన ఏమన్నాడు? నా అంతటి వానిగా నిన్ను చేస్తా అన్నాడు. మళ్ళీ తనంతటి వానిగా నిన్ను చేయాలంటే నీకు ఏమేమి అర్హతలు ఉండాలి? ఇప్పుడు చెప్పిన అర్హతలన్నీ ఉండాలి. మళ్ళీ ఆ గురువుకు ఉండాలి, ఆ శిష్యులకు ఉండాలి. అందు గురించి ఇప్పుడు వివేకానందుడు అట్లా అందరి గురువులని టెస్ట్ చేసి ఆయనకు నచ్చిన రామకృష్ణ పరమహంసని చేరిండు. ఇప్పుడు ప్రపంచంలో ఎంతో పూజనీయుడై ప్రతి ఊళ్ళో విగ్రహాలు పెట్టి ఎంతో పూజనీయంగా చేసుకుంటున్నారు. ఇప్పుడు ఎందుకు ఏమి పెద్ద ఇప్పుడు ఆ స్వామి ఎందుకు జ్యోతి వెలుగుతున్నది మన ఇళ్ళల్లో? ఇప్పుడు ఎవరు వేరే వాళ్ళు చేసుకుంటున్నారో లేదో, మనమైతే గురుపుత్రులం ప్రతిరోజు ఉదయం సాయంత్రం నాగేంద్రం స్వామికి జ్యోతి వెలిగిస్తున్నాం కదా. మరి ఇంతకంటే ఇప్పుడు ఎమ్మెల్యే, సర్పంచులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళు అంటున్నారు, వాళ్ళకు ఒక వాళ్ళ పుట్టిన పుత్రులు కూడా దీపం పెట్టడానికి దిక్కు లేదు కదా. కోట్ల ఆస్తులు సంపాదించి ఇచ్చిండ్రు కదా వాళ్ళకు, మరి పెడుతున్నారా వాళ్ళు? కనీసం వాళ్ళ తండ్రి చచ్చినాడు ఏడాది దినం కూడా గుర్తులేని ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, బ్రాహ్మణులు ఉన్నారు. మనం 24 గంటలు మరి నాగేంద్రం స్వామికి, మరి ఈ స్వామికి ఫోన్ చేస్తే పాద నమస్కారాలు నాయనా అని ప్రతి రోజుకు 4 సార్లు ఫోన్ చేస్తే 4 సార్లు పాద నమస్కారం చెప్పవలసి వస్తున్నది. ఎందుకు చెప్తున్నాము అంటే వాళ్ళు దానికి తగిన వాళ్ళు, ఎలాంటి అహంకారము లేదు. కాబట్టే అహంకారము లేని దానికే నమస్కారం చేయాలి.
ఆడ అహంకారం ఉన్నది కాబట్టి నమస్కారం చేయలేదు సిద్ధయ్య. నవాబుకు అహంకారం ఉన్నది కాబట్టి నమస్కారం చేయలేదు. ఇలా అహంకారము లేదు కాబట్టి నీకు ఎన్నిసార్లు ఆయన దర్శనం అయితే అన్నిసార్లు పాదాల మీద పడి తొల్లాడు. ఇది ఒక మొదటి శిష్య లక్షణం. ఇట్లుంటేనే ప్రతి ఒక్కరు సిద్ధయ్య అవుతారు. లేకపోతే బ్రహ్మం గారి కుమారులు గోవిందయ్య, ఈశ్వరయ్య, రాంబోట్లయ్య, భీంబోట్లయ్య అలా అయిపోతారు అందరు. అయ్యిండ్రా లేదా? సొంత కొడుకులు కూడా పుట్టి వాళ్ళకి ఏమన్నా వాళ్ళ వారసత్వం సంపాదొచ్చానా? లాస్ట్కు బిడ్డ కూతురు ఈశ్వరమ్మకు వచ్చింది, మహాయోగిని రాలైందేమా. ఇప్పుడు ఇద్దరి గుళ్ళే నడుస్తున్నాయి ఆడ. ఈశ్వరమ్మ మనమరాలు. కాబట్టి అట్లా మళ్ళీ అట్లాంటి గురువులు కూడా ఎట్లున్నారు ఈడ? అందు గురించే ఒక కథ ఏమింది అంటే, ఆకాశంలో చకోర పక్షులన్నీ ఉంటాయి. చకోర పక్షులు ఏం చేస్తాయి అంటే అవి భూమి మీదకి రావు, ఆకాశంలోనే తిరుగుకుంటా భూమి మీదకి రావాలని ఆ పుష్పంలో వాసన గుంజుకోవాలని వాటికి మస్తు ఆశ భ్రమ కలుగుతుంది, కానీ రావు. మరి అవి ఎట్లా బతుకుతాయి అంటే రాత్రికి చంద్రుడు వస్తే ఆ చంద్రుని యొక్క కిరణాల వల్లనే వాటికి ఆహారం లభిస్తుంది. అట్లా లభించుకుంటా లభించుకుంటా ఏమవుతుందంటే, ఈ మన గురు సంప్రదాయంలో కూడా ఏదో అనకూడదు, పెద్దలు అలాంటి వాళ్ళు కొంచెం ఒక్క చకోర పక్షికి ఏమవుతుందంటే ఈ భూమి మీద ఉన్న పుష్పాల మీద ఆకర్షణ కలుగుతుంది, భ్రమ పోయి దాని మీద ఉన్న మక అంటే మకరందం అంటే తేనె, ఆ యొక్క పుష్పం మీద వాలి దాన్ని గ్రహించాలని కోరుకుంటారు. అది ఎంత ప్రయత్నం చేసినా ఆపుకోలేక దాన్ని ఆ కర్మ చేయడం వల్ల అది ఏమవుతుందంటే బకం అయిపోతుంది. బకం అంటే తెలుసా మీకు ఎవరికైనా? అగో ఆడొక బకం కొరుకుతున్నాడు అగో. బకం అంటే తెలుసా?
కొంగ.
బకం అంటే తెలుసా? అయితే ఇప్పుడు చకోర పక్షులు జ్ఞానవంతులు అని చెప్పుకొచ్చినాం ఇప్పటిదాకా, బాగా వినాలి మీరు. అవి భ్రాంతికి లోను కాకుండా బతుకుతాయి సూర్యకిరణాలు తీసుకొని. అందుట్లో ఒకటి ఏమైంది, దానికి అహంకారం వల్లనో లేకపోతే భ్రమ చేతనో నాదే గొప్ప కావాలనో లేకపోతే ఇది కూడా ఒక చూద్దామనుకోనో ఏ విధంగానో ఒక విధంగా ఆ భూమి మీదకి వచ్చి ఆ పుష్పాలను ఆస్వాదించి ఆ దాని యొక్క కర్మ ఫలితం వలన అదేమైంది, బకమై పుట్టింది. బకం అంటే ఏమిటిది? కొంగ.
బకం అంటే కొంగ. అయితే ఆ కొంగ ఏమైంది? అది చేపల కొరకు ఒంటి కాలు మీద జపం చేస్తదంట. దాన్ని ఏమంటారు? కొంగ జపం చేసిందంటే దొంగ జపం చేసింది అని. ఇప్పుడు మనం కూడా, మనమంతా మీరు దొంగలే, నేను కూడా దొంగనే. ఎందుకంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కదా మనం. మరి దొంగలమా కామా? ఏమో ఇప్పుడు విన్నారా చెప్పుండి అంటే ఒక్కటే నిమిషంలో మాట్లాడిన మాట నేనేం చెప్పిన ఇప్పుడు మళ్ళీ మాట్లాడుండ్రి అంటే మనం చెప్పకొచ్చినాం అంటే మన మనసు ఈడ లేదు. అయితే ఏమి విన్నావా అంటే తలకాయ ఊపుతుంది, కానీ చెప్పమంటే చెప్తలేదు. అంటే దొంగ జపమే కదా మనదంతా. ఆ? కాబట్టి అట్లా ఏమైందంటే అది దాని కర్మఫలం వలన బకమై పుట్టింది. బకమై పుట్టి ఏం చేసింది? ఎంత ప్రయత్నం చేసినా దానికి చేపలు ఆహారం దొరుకుతలేదు. ఎందుకంటే అది లోపల సముద్రంలోకి తీసుకొని రావాలంటే తీసుకురానికే కాదు, ఆ చేపలు ఒడ్డుకు రావాలి, అంటే కొనాకు రావాలి. వస్తేనే అది టకమని పట్టుకొని తింటది. ఆ చేపలు రాకొచ్చినాయి. రాక వస్తే ఏం చేసింది? ఇక జపం చేయనీకే తగిలింది. జపం ఎట్లా చేస్తుంది అంటే, ఒంటి కాళ్ళ మీద నిలబడి ఎట్లా చేస్తుంది అంటే, తన శ్వాసలు తీసుకుంటే కూడా మెల్లగా సౌండ్ వస్తది కదా ఇప్పుడు మాట్లాడుతుంటే గాలి, ఆ గాలి కూడా రానంత నిశ్శబ్దంగా జపం చేస్తున్నది. అట్లా కూడా రాలేవు అవి. అవి కూడా హుషారుంటాయి చేపలు చాలా, రాలేవు. ఇప్పుడు ఎందుకంటే లౌకికులు ఉన్నారు, మనం ఎంతన్నా చెప్పు, అరే మా గురువు గారు నిన్ను కడతేరుస్తారు దారా అంటే, ఓ మస్తు చూసినాం పోయేటువంటి గురువులని, ఆంజనేయం తప్ప ఎవ్వరు నన్ను కడతేరని ఒకడంటాడు, సాయిబాబా తప్ప ఇంకొకడు నన్ను ఒకడంటాడు, మషమ్మ తప్ప ఇంకొకడు ఏమని ఇట్లా మనల్ని బెదిరిస్తున్నారు వాళ్ళు. సేమ్ ఆ చేపలు కూడా రానే రావు దాని దగ్గరికి. రాకపోతే ఏం చేస్తుంది అంటే ఇక లాస్ట్కు మించుకొచ్చి, చూడు చేపల్లారా, నేను మునుపట్లాగా దొంగ కొంగని కాను, నేను ఒక మంచి సద్గురువుని చేరి అహింసో పరమో ధర్మ అనేటి ధర్మం ఏమైతున్నదో దాన్ని నేర్చుకొని ఎవరికి ఎలాంటి హాని చేయకుండా నా సొంత కష్టం మీద బతుకుదామని నేను మారిపోయినా, మున్పటి కొంగని గాను, మిమ్మల్ని తినడానికే జీవహింస నేను చేయను అని వాటికి నమ్మబలికింది. ఎందుకంటే రాకొచ్చినాయి కదా, ఎట్లనో లాగా ఒకటి చెప్పాలి. అప్పుడు ఆ చేపలన్నీ నమ్మినాయి. నమ్మి ఏం చేసినాయి, సరే అని చెప్పేసి ఇక దాన్ని గురువుగా భావించినాయి. ఇక అది కూడా కొన్ని దినాలు ఏం చేసిందంటే, అవి దగ్గరికి వస్తే కూడా ముడతలేదు. ఎందుకంటే మాట ఇచ్చింది, కొన్ని దినాలు నిలుపుకోవాలి కదా. నిలుపుకునేటందుకు చేస్తే ఇక దానికి మించుకొచ్చింది. ఇక ఇట్లా చూస్తేనే ఎట్లా తినాలనిపిస్తుంది, ఎంత ఆపుకున్నా కానీ ఆగుతలేదు. ఆగే వరకల్లా ఇదంతా కుదరదు, ఏదో ఒక ఉపాయం చేయాలని మెల్లగా ఇదంతా సంభాషణ జరిగే వరకల్లా ఎండాకాలం వచ్చేసింది. ఆ చెరువులో నీళ్లు తక్కువ అయిపోతా పోయింది. అప్పుడు ఆ చేపలకు అనుమానం వచ్చింది, ఈ చెరువు ఎండిపోతున్నది స్వామి, మరి మీరు సద్గురువుని చేరి ఎన్నో విషయాలు తెలుసుకున్నామంటారు కదా, మరి మమ్మల్ని ఇక్కడికి వెళ్ళి ఏడన్నా నీళ్లు ఎక్కువగా ఉండే ఒక సరస్సు అంటే, సరస్సు అంటే ఎండిపోదు, ఎప్పటికీ కూడా ఎండిపోదు, దాంట్లో ఎండిస్తే బాగుండే కదా స్వామి, మరి మీరు అన్ని విద్యలు నేర్చుకున్నారు, ఏమన్నా ఉపాయం చేయండి అంటే, నిజంగా తప్పకుండా మిమ్మల్ని అందరినీ నేను ఈ చెర్లకి, ఈ చెరువు ఎండిపోయే వరకల్లా మిమ్మల్ని అవతల గట్టునున్న సరస్సులా మిమ్మల్ని అందరినీ చేరుస్తా అని మాట. ఇక అప్పుడు దానికి ఏమైంది, ఇక అదే తీసుకుపోవాలి కదా, కానీ నీళ్ళల్లో అయితేనే అయిపోనీకి వస్తాయి, గడ్డ మీద పడితే చేపలు నడవనికి వస్తాయా? పడిన 10 నిమిషాల్లో చచ్చిపోతాయి, నీళ్ళలో ఉంటేనే బతుకుతాయి. కాబట్టి అది ఏం చేయాలి, ఆ నోటితో నా పట్టుకొని మళ్ళీ ఎట్లా నమ్మించింది అంటే, మీరు కావాలంటే నా మీద అనుమానం ఉంటే ఒకరిద్దరు నా ఎంబడి రండి, నేను చూపిస్తా చెరువుని, నీళ్ళున్న చెరువుని చూపిస్తా అని ఒక రెండు చేపలను ముక్కుతో పట్టుకొని పోయి ఆడ చూపించి మళ్ళీ తీసుకొచ్చింది. అవి ఏమనుకున్నాయి, నిజంగా అది పెద్ద చెరువు ఎప్పటికీ ఎండిపోదు. నమ్మకం కలిగింది అందరికీ. కలిగి ఏం చేసింది, ఇక మెల్లగా రోజు ఇద్దరు ముగ్గురిని ఒక 10-12 చేపల్ని తీసుకపోనీకి, నాకు ఇద్దరే చేతనవుతుంది, అందరినీ ఒకటేసారి తీసుకుపోను అని చెప్పేసి రోజు తీసుకుపోయింది. ఆ చూపించిన చేపల్ని వదిలిపెట్టి వేరే చేపల్ని తీసుకుపోయి ఏం చేస్తున్నదంటే, చెరువు లేదు ఇదేం లేదు, గుళ్ళ సాకు తీసుకుపోయి తింటున్నది. పాత అలవాటు వచ్చింది. అది ఇంతకన్నా ఉపాయం చేసిందంతా చేపలను తిన్నికే. గురువు చేసింది, అన్ని చేసింది, తన ఆహారము సంపాదించుకుంటేనే చేసింది. కాబట్టి అయిపోయా గుండ్ల సందులో పోయి తిన్నది వచ్చేసింది. ఒక 3 రోజుల తర్వాత చేపలకు అనుమానం వచ్చింది, ఏమి ఒక మమ్మల్ని ఇంతమంది ఉన్నామంటే ఒక 3 రోజులలో అందరినీ తీసుకుపోయి టకా టకా అది తీసుకుపోవాలి, అందుకేసి రావాలి, ఇది ఇంత ఎందుకు లేట్ చేస్తున్నదంటే దీనికి ఏమి ఒకటేసారి 2-3 రోజుల్లో ఖాళీ చేస్తే 4-5 రోజుల్లో ఆహారం అయిపోతే మళ్ళీ నేను ఇక్కడ పోవాలి, ఇవి బాగా దొరికినాయి బకరాలని అది నిదానం తినుకుంటా. అందులో ఒక ఎండ్రకాయకు అనుమానం వచ్చింది, స్వామి మరి వీటి సరితే నేను ఎన్ని తిన్నాను, వీళ్ళ సరితేనే ఉన్నా, మరి నన్ను కూడా నేను కూడా నీళ్లు లేకపోతే బతకను, నన్ను కూడా అతనికి చేస్తూ అంటే సరే. దీనికి ఏమైంది, చేపలు తిని తిని ఒకటే రుచి, ఏమో ఇట్లా చేసుకుంటే ఒకటే కూర, అరక తింటే 60 కూరల రుచి వేరే ఉంటది కదా. ఆ ఈ చేపలు తిని తిని యాదకు వచ్చింది, కొద్ది ఎర్రకాయ అయితే మీకు మంచి ఆహారం దొరుకుతుందని పట్టుకపోతాను. తీసుకొని పోయి సేమ్ నీళ్ళ పోకుండా గుళ్ళ దగ్గరికి పోయి దింపి, అప్పుడు ఈ ఎర్రకాయకి అర్థమైపోయింది, ఓహో ఈ కొంగ చేస్తున్న వ్యవహారం అంతా వీటిని మొత్తం తింటున్నది, ఇది నన్ను కూడా తింటది అని చెప్పేసి వెళ్ళి దాన్ని కొండ్లు కొంచెం ఉంటాయి కదా, షార్ప్ ఉంటాయి, గడ్డిని గడ్డని ఇట్లా అంటే కట్ అయిపోతుంది, అంత షార్ప్ ఉంటాయి. కదా మాయత గొంతుకాడ ఒకటి కొంగని నరం మీద కొరికేసింది.
కొంగ లేదు. అట్లా ఇప్పుడు ఏమైందంటే మనం ఎంతో భావన పెట్టుకొని ఒక కొంగని, గుడ్డి కొంగని, గుడ్డి కొంగ అంటారు దాన్ని, దొంగ కొంగని నమ్మితే ఈ చేపలన్నింటినీ మొత్తం ఖతం చేస్తున్నారు. అందు గురించి అది ఎట్లా ఉండాలంటే అలాంటి గురువులు కూడా చాలా మంది ఉన్నారు. ఈ యొక్క కొంగలు కూడా మోసపోతున్నాయి వాళ్ళని చూసి. నగురోరధికం మర్చిపోయినాయి, నగురోరధికం మర్చిపోయినాయి. ఎందుకను కనీసం ఆ చెరువు ఎండిపోనే లేదు కానీ ఇవి భయపడినాయి. బురదలో కూడా చేపలు బతుకుంటాయి, కానీ ఇట్లా నమ్మకం లేదు. ఎండిపోతున్నది, ఎండిపోతున్నది అనుకున్నది. కొన్ని దినాలకు ఇప్పుడు ఎండాకాలం ఎండిపోతే మళ్ళీ వానాకాలం రాకుండా, నీళ్ళు రాకుండా వస్తుండే. కాకపోతే వీళ్ళకి అనుమానం కలిగింది, ఐకి నైకి అని. అందు గురించి ఈ చేపల అవతారం ఏం చేస్తున్నది, అవతల కొంగని నమ్మితే, దొంగ కొంగని నమ్మితే అది మస్తు చెప్పింది, నేను సద్గురు దగ్గర పోయినా పరిపూర్ణ బోధ నేర్చుకున్నా అని. కానీ వీళ్ళకి నమ్మకం కలగలే, ఆత్రపడినాయి. అసలు ఇప్పుడు శాస్త్రం చెప్తారు కదా, బుడం కాడ నీళ్లు పోసినోడు ఎవడు, ఆ కాయలు తెంపుకుపోయినోడు ఎవడు, ఎవడో తింటున్నాడు. దీనికి అసలు అర్థం కాదు. ఎండిపోయే స్థితికి ఎండిపోనీకే తయారైండే. ఎండిపోయిన తయారైనప్పుడు దానికి నీళ్లు పోసినోడు ఒకడు, ఆ నీళ్లు పోసినోడు ఇంతవరకు గుర్తులేదు.